చిమ్మ చీకటి, కళ్ళు పొడుచుకున్నా ఏమీ కనిపించనంత చీకటి, భయంకరమైన నిశ్శబ్దం, చుట్టూ బురద, పెరుగుతున్న నీటి మట్టం, అడుగు తీసి అడుగు ముందుకు వేయలేనంత బురద. ఆ సొరంగంలో ఇరుక్కుపోయిన 8 ప్రాణాలు. వాళ్లను కాపాడటానికి ప్రయత్నిస్తున్న రెస్క్యూ టీములు బయట ఒక 600 మంది దాకా పనిచేస్తున్నారు. కానీ 3 రోజులు దాటినా ఎలాంటి బ్రేక్ త్రూ లేదు. 8 మంది ఆచూకీ ఇంకా దొరకలేదు. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఎలా ఉన్నారో ఏమాత్రం తెలియడం లేదు. SLBC Tunnel ప్రమాదంలో చిక్కుకున్న 8 మంది పరిస్థితిపై ఇప్పుడు ఎవరూ ఏం చెప్పే పరిస్థితి కనిపించడం లేదు. ఎలా ఉన్నారనేది ఊహకు కూడా అందటం లేదు. గతంలో ఇలాంటి టన్నెల్ ప్రమాదాల్లో 15-20 రోజుల తర్వాత కూడా అందులో ఇరుక్కుపోయిన వాళ్ళని సేఫ్గా బయటికి తీసుకొచ్చిన హిస్టరీ ఉంది. ఈ మధ్య కాలంలోనే అలాంటి ఇన్సిడెంట్ ఉత్తరాఖండ్లో జరిగింది. మరి ఈ ఘటన నుండి కూడా ఇలాగే సేఫ్గా బయటకు తెచ్చే అవకాశం ఉందా? ఏం జరగబోతోంది? టన్నెల్ ప్రమాదాలు మనకు కొత్త కాదు. ప్రాణ నష్టం జరిగిన ఉదాహరణలు ఉన్నాయి. అదే సమయంలో సేఫ్గా రెస్క్యూ చేసిన ఆపరేషన్లు కూడా మన దగ్గర జరిగినవి ఉన్నాయి గతంలో. మరి ఎస్ఎల్బిసి ఇన్సిడెంట్కి ముగింపు ఎలా ఉండబోతోంది? ఈ టన్నెల్లో ఇరుక్కుపోయిన వాళ్ళని ఎలా బయటకు తీసుకురాబోతున్నారు? SLBC Tunnel నిర్మాణం ఎంత కష్టమో ఇందులో ప్రమాదం జరిగితే రెస్క్యూ కూడా అంతే కష్టం అనేది ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్తో తేలింది. ఓ పక్క టన్నెల్ బోరింగ్ మిషన్ బురదలో చిక్కుకుంది. 8 మంది అడ్రస్ లేరు. పైనుంచి నీళ్లు బురద కారుతున్నాయి. దీనికి ఉన్నది ఒకటే ఎంట్రీ. అంటే 43 కిలోమీటర్లు తవ్వాల్సిన టన్నెల్ని ఇన్లెట్ వైపు నుంచి అవుట్లెట్ వైపు నుంచి తవ్వుకుంటూ వెళ్తున్నారు. ఇన్లెట్ వైపు నుంచి తవ్వుతున్న దానిలో 14వ కిలోమీటర్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. ఇన్సిడెంట్ జరిగినప్పుడు 60 మంది కార్మికులు టన్నెల్లో సొరంగంలో ఉంటే అందులో 52 మంది ప్రమాదం జరిగిన ప్రదేశానికి మరో పక్కనున్నారు. వాళ్ళు బయటికి రాగలిగారు. కానీ అవతల పక్కనున్న 8 మంది మాత్రం అక్కడ ఇరుక్కుపోయారు. దారిలో అడ్డుగా టీబీఎం ఉంది, పైనుంచి కూలిన టన్నెల్ పైకప్పు ఉంది. మరి పైకప్పు వారిపై పడిందా లేదా బురదలో ఇరుక్కుపోయి బయటికి రాలేకపోతున్నారా? ఇవన్నీ ఇలాంటి సందేహాలన్నీ ఇప్పుడున్నాయి. 3 రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు రెస్క్యూ ఆపరేషన్ ఏమాత్రం ముందుకు కదలలేదు. కనీసం ఆక్సిజన్ అందించే ఏర్పాట్లు కూడా చేయలేకపోయారు. డ్రోన్లు పనిచేయట్లేదు. డ్రోన్ల వల్ల ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. ఐఐటి మద్రాస్ ఆక్వా I కెమెరాలను తీసుకొచ్చారు. అవి కూడా ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్ని చేరలేకపోయాయి. స్నిఫర్ డాగ్స్ కూడా ముందు కదలడం లేదు. దీంతో టన్నెల్లో వాతావరణం బీభత్సంగా ఉంది. ఏమాత్రం ఏం జరుగుతుందో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. ఏ విషాదం వినాల్సి వస్తుందో అనే టెన్షన్ ఉంది. కానీ ఉత్తరకాశీ సొరంగం ప్రమాదంలో 41 మందిని ర్యాట్ హోల్ మైనర్స్ కాపాడారు. ఆ టీం నుంచి కూడా ఇప్పుడు ఒక 6 వచ్చారు. వాళ్ళు కాకుండా దాదాపు 600 మంది ఈ రెస్క్యూ ఆపరేషన్లో పనిచేస్తున్నారు. కానీ ఎలాంటి ఫలితం లేదు. సరే, ఇంత ఇన్సిడెంట్ జరిగిన ఎస్ఎల్బిసి ఏంటి, దీని చరిత్ర ఏంటి, దీన్ని ఎందుకు కడుతున్నారు, దీని లక్ష్యం ఏంటని చూస్తే ఎస్ఎల్బిసి అంటే Srisailam left branch canal tunnel project. ఈ ప్రాజెక్ట్ లక్ష్యం ఏంటి అంటే శ్రీశైలం నీటిని ఉమ్మడి నల్గొండ జిల్లాకు అందించడం. సాధారణంగా ప్రాజెక్టుల నుంచి కాలువల ద్వారా నీటిని అందించడం మనం చూస్తాం. కానీ ఈ ప్రాజెక్ట్ భూమి లోపల నుంచి నీటిని తరలించడం, అంటే భూమి లోపల టన్నెల్ని తవ్వి నీటిని తరలించడం ఈ ప్రాజెక్ట్ కాన్సెప్ట్. దీని ద్వారా 4 లక్షల ఎకరాలకు సాగునీరు, 516 ఫ్లోరైడ్ బాధిత గ్రామాలకు తాగునీరు కూడా అందేలా చేయడం ఈ ప్రాజెక్ట్ లక్ష్యం. సరే, లక్ష్యాలు బాగానే ఉన్నాయి. ఈ నీటిని ఎలా తరలిస్తున్నారు అనేది చూస్తే భూమి పైభాగంలో కాలువను తవ్వే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక పక్క నల్లమల ఫారెస్ట్ ఉంది, పైభాగంలో నల్లమల ఫారెస్ట్ ఉంది. రిజర్వ్ ఫారెస్ట్లో తవ్వకాలకు కానీ నిర్మాణాలకు కానీ ఎలాంటి అనుమతులు రావు కాబట్టి. సో ఇది శ్రీశైలం దోమలపెంట ప్రాంతం, శ్రీశైలం దోమలపెంట ప్రాంతం. ఇక్కడ నుంచి ఇదంతా నల్లమల ఫారెస్ట్ ఉంది. ఇక్కడ నుంచి నల్గొండ జిల్లాకు నీటిని అందించాలి, నల్లగొండ. సో ఈ నీటిని తరలించాలంటే ఈ నల్లమల ఫారెస్ట్ ఉన్న ప్రాంతంలో ఎక్కడా పైభాగంలో నిర్మాణాలకు అవకాశం లేదు, రిజర్వ్ ఫారెస్ట్ అనుమతులు రావు. కాబట్టి దీనికి మన వాళ్ళు చేసిన ప్లాన్ ఏంటంటే భూమికి 500 మీటర్ల లోతులో, 500 మీటర్ల లోతులో అంటే దాదాపు అర కిలోమీటర్ లోతులో ఒక టన్నెల్ తవ్వి ఆ టన్నెల్ ద్వారా నీటిని నల్గొండకు తరలించటము. ఇది ఈ టన్నెల్ కాన్సెప్ట్. సో దీనికి ఏం చేశారంటే దోమలపెంట వైపు ఒక ఇన్లెట్, ఇటు డిండి ప్రాజెక్ట్ ఏరియాలో మరొక అవుట్లెట్, ఈ రెండు వైపుల నుంచి తవ్వడం మొదలుపెట్టారు. ఇన్లెట్ వైపు దాదాపు 14 కిలోమీటర్ల మేర టన్నెల్ తవ్వడం అయిపోయింది. అవుట్లెట్ వైపు దాదాపు 20 కిలోమీటర్ల పైన టన్నెల్ రెడీ అయిపోయింది. ఈ మధ్యలో ఉన్న 9 కిలోమీటర్లు, ఈ 9 కిలోమీటర్లు తవ్వాల్సి ఉంది. అవుట్లెట్ వైపు పని మెషినరీ పాడవటంతో ఆగిపోయింది. ఆ మెషినరీ తెప్పిస్తున్నారు, అది ఇంకా దారిలో ఉంది. ఇన్లెట్ వైపు ఉన్న 14 కిలోమీటర్ల ఏరియాలో 14 కిలోమీటర్ పాయింట్ దగ్గర ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడ టీబీఎం తవ్వకాలు జరుపుతోంది. ఆ ప్లేస్లో ఉన్న 60 మంది కార్మికుల్లో 8 మంది చిక్కుకున్నారు, 52 మంది సేఫ్గా బయటకు రాగలిగారు. ఇది ఈ ప్రాజెక్టులో ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ విషయం. ఈ ప్రాజెక్టులో మొత్తం 2 టన్నెల్స్ ఉన్నాయి. మొదటి టన్నెల్ పొడవు 43.93 కిలోమీటర్లు. ఈ టన్నెల్ పొడవు 43.93 కిలోమీటర్లు. దీని వ్యాసం వచ్చేసి 9.2 మీటర్లు. 9.2 మీటర్ల టన్నెల్ ద్వారా నీటిని సరఫరా చేయబోతున్నారు. దీని ఇన్లెట్ అవుట్లెట్ రెండు వైపుల నుంచి పనులు చేసుకుంటూ రావడంతో దాదాపు 70-80% పూర్తయింది. ఇంకా కేవలం 9.56 కిలోమీటర్లు మాత్రమే తవ్వాల్సి ఉంది. 9.56 కిలోమీటర్లు. శ్రీశైలం ప్రాజెక్ట్ సమీపంలోంచి దోమలపెంట దగ్గర మొదలై అటు నల్గొండ జిల్లా మన్యవారిపల్లి వద్ద అవుట్లెట్ ఏర్పాటు చేశారు. రెండో సొరంగం విషయానికి వస్తే ఇది నల్లగొండ జిల్లా చందంపేట మండలం తెల్దేవరపల్లి నుండి నేరేడుగుమ్మ వరకు ఉంది. దీని పొడవు వచ్చేసి 7.13 కిలోమీటర్లు, 8.75 మీటర్ల వ్యాసంతో దీన్ని ఆల్రెడీ నిర్మాణం పూర్తయిపోయింది. మరి ఈ ప్రాజెక్ట్ ఎలా పనిచేస్తుందంటే శ్రీశైలం నీటిని మొదటి టన్నెల్ ద్వారా డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో నింపుతారు. సో డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో నీటిని నింపి, అంటే 43 కిలోమీటర్ల పొడవైన టన్నెల్ ద్వారా డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో నీటిని నింపి అక్కడి నుంచి గ్రావిటీ ద్వారా నీటిని సరఫరా చేస్తారు. మొదట పెండ్లిపాకల రిజర్వాయర్కు తరలించి అక్కడి నుంచి 15 కిలోమీటర్ల దూరం ఓపెన్ ఛానల్ ద్వారా అక్కంపల్లి రిజర్వాయర్కు నీటిని తరలిస్తారు. అక్కంపల్లి రిజర్వాయర్ దగ్గర ఆల్రెడీ ఇప్పటికే ఎంఆర్పి ప్రధాన కాలువ ఉంది. దాని ద్వారా పానగల్ ఉదయ సముద్రం వరకు కూడా నీటిని తరలిస్తారు. అక్కడి నుంచి మూసీ రిజర్వాయర్ వరకు, ఆ తర్వాత బ్రాహ్మణ వెల్లంల ఎత్తిపోతల పథకం వరకు కూడా నీటిని తరలిస్తారు. ఇది ఈ ప్రాజెక్ట్ ప్లాన్. ఇందులో మొదటి టన్నెల్ నిర్మాణం కోసం టీబీఎం వాడుతుంటే రెండో టన్నెల్ని సాంప్రదాయ పద్ధతిలోనే తొలిచేశారు. మొదటి టన్నెల్లో టీబీఎం అంటే టన్నెల్ బోరింగ్ మెషిన్, దీంతోని టన్నెల్ తొలుస్తున్నారు. ఇప్పుడు ప్రమాదం జరిగింది కూడా ఈ మెషిన్తో పనిచేసే దగ్గరే. ఈ మెషిన్ ఇప్పుడు మరో 9.6 కిలోమీటర్ల మేర తవ్వాల్సి ఉంది. ఇన్లెట్ వైపు 13.9 కిలోమీటర్లు అంటే దాదాపు 14 కిలోమీటర్లు టన్నెల్ నిర్మాణం పూర్తయింది. ఆ 14 కిలోమీటర్ దగ్గర ఇప్పుడు ప్రమాదం జరిగింది. సాధారణంగా సొరంగ మార్గాల నిర్మాణంలో మొదట యంత్రాలతో భూమిని తొలుచుకుంటూ వెళ్తారు. ఆ తర్వాత అది కూలిపోకుండా కాంక్రీట్ లైనింగ్ వేస్తారు. ఆ లైనింగ్ వేయడం వల్ల కూలిపోకుండా ఉంటుంది. కానీ టన్నెల్ బోరింగ్ మిషన్ ఎలా పనిచేస్తుందంటే, ఇది భూమిని తొలుచుకుంటూ ముందుకు వెళ్తుంటే అదే యంత్రం తొలిచిన ప్రదేశంలో స్టీల్ రింగులు వేస్తూ వెళ్తుంది. ఆ తర్వాత సిమెంట్ సెగ్మెంట్లను అమర్చుతుంది. సో దీని ద్వారా లైనింగ్ అనేది పూర్తవుతుంది. సొరంగ మార్గం కూలిపోకుండా, మట్టి రాళ్లు పడకుండా ఈ రింగులు వేసుకుంటూ సిమెంట్ సెగ్మెంట్లను బిగించడం వల్ల టన్నెల్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నిజానికి ఈ ప్రాజెక్ట్ 4 ఏళ్లలోనే పూర్తి కావాలి. ఒప్పందం ప్రకారం 4 ఏళ్లలో పూర్తి కావాల్సిన ప్రాజెక్ట్ 2 దశాబ్దాలైనా పూర్తి కాలేదు. 2005లో ఈ ప్రాజెక్ట్ మొదలైంది. దానికి ఒక 20 ఏళ్ల క్రితం కూడా SLBC గురించిన చర్చలు అనేక దఫాలుగా నడుస్తూ వచ్చాయి. కట్టాలి కట్టాలనుకున్నారు, కానీ అంత టెక్నాలజీ మనకుందా లేదా అనే అనుమానాలతో ఆగిపోయింది. ఇంత ఖర్చు పెట్టగలమా అనే అనుమానాలు, ఇట్లా రకరకాల ఆలోచనలతో ఒక 20 ఏళ్ళు గడిపేస్తే 2005లో పని మొదలుపెట్టినా ఒక అడుగు ముందుకు పడితే 4 అడుగులు వెనక్కి పడుతూ ఇప్పటి వరకు పని పూర్తి కాలేదు. ఒక్కోసారి ఒక్కో సమస్య కారణంగా పనులు నిలిచిపోతూ వచ్చాయి. ఒకసారి టన్నెల్ బోరింగ్ మిషన్ చెడిపోయింది. మరోసారి శ్రీశైలానికి భారీ వరద వచ్చి నీళ్ళన్నీ సొరంగంలోకి చేరిపోయి పనులన్నీ ఆగిపోయాయి. ఇంకా ఇంకోసారి బిల్లులు కట్టకపోవడంతో కరెంటు సరఫరా కాలేదు. ఇట్లా అనేక సమస్యల మధ్య SLBC పనులు ఏళ్ల తరబడి నానుతూ వచ్చాయి. ఏళ్ల తరబడి కొంచెం కొంచెంగా పూర్తవుతూ ఇప్పుడు 30 కిలోమీటర్ల పైన తవ్వకం పూర్తయి మరో 9 కిలోమీటర్లు మాత్రం తవ్వాల్సింది. ఇక ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం, ప్రస్తుత తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2026 వరకు టార్గెట్గా పెట్టుకుని 2026 లోపు ఈ పనిని పూర్తి చేస్తాము అని చెప్తోంది. 2026 లోపు పని పూర్తి చేయాలి అని టార్గెట్ అయితే పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు 18 మీటర్లు తవ్వారో లేదో రీసెంట్గానే ఈ పనులు మళ్ళీ మొదలుపెట్టారు. 4-5 రోజుల క్రితమే 18 మీటర్లు తవ్వగానే ఈ ప్రమాదం జరిగింది. అంటే శ్రీశైలం వైపు ఇన్లెట్ వైపు ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. ఇక్కడ 14వ కిలోమీటర్ వద్ద పనులు జరుగుతున్న ప్లేస్లో ఇప్పుడు ఈ ప్రమాదం జరిగింది. ఒక్కసారిగా పైకప్పు కూలిపోయింది. ఈ ప్రదేశంలో 8 మీటర్ల మేర షేర్ జోన్ ఉంది అని ఆల్రెడీ ఇంజనీర్లు గుర్తించారు. షేర్ జోన్ అంటే భూమి పొరలు అంత బిగుతుగా లేకపోవడము, కూలిపోవడానికి అవకాశం ఉండటము, వాటి మధ్య క్రాక్స్ ఉండటము, ఇట్లాంటి డేంజరస్ జోన్లో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ ప్రదేశంలో ఎట్లా టన్నెల్ నిర్మాణాన్ని ఎట్లా చేయాలి అనే దాని గురించి ప్రత్యేక ప్రణాళికలను అనుసరించాలి. కానీ దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకున్నారా లేదా అనేది ఇప్పటికైతే ఎలాంటి నివేదిక కానీ బయటికి రాలేదు. అంటే 14 కిలోమీటర్ వద్ద 18 మీటర్లు టన్నెల్ తవ్విన తర్వాత టన్నెల్ పైకప్పు కూలిపోయింది. 2 రోజులుగా అక్కడ మట్టి పడటము, నీటి ఊట కనిపించడం కూడా కార్మికులు చూశారు. కానీ టన్నెల్ నిర్మాణంలో ఇలాంటివి కామన్గానే కనిపిస్తుంటాయి కాబట్టి బహుశా పట్టించుకొని ఉండకపోవచ్చు. కానీ ఇదే ఇంత పెద్ద ప్రమాదానికి కారణమైంది. నిజానికి ఇన్సిడెంట్ జరిగినప్పుడు 2-3 మీటర్ల మేర మాత్రమే కప్పు కూలి ఉంటుంది అనుకున్నారు. కానీ ఇప్పుడు రెస్క్యూ ఆపరేషన్ నడుస్తున్న ప్రాసెస్లో అర్థమైంది ఏంటంటే ఇది కొన్ని వందల మీటర్ల మేర కప్పు కూలి ఉండొచ్చు అని తెలుస్తోంది. ప్రమాదం జరిగిన ప్లేస్లో డిప్యూటీ సీఎంతో పాటు ముగ్గురు మంత్రులు, ఆర్మీ, ర్యాట్ హోల్ మైనర్లు, NDRF, SDRF, Hydraa, Singareni, sniffer dogs, జిల్లా అధికారులు, ఇట్లా ఓ 600-700 మంది అక్కడ ఉండి రెస్క్యూ ఆపరేషన్ని సమీక్షిస్తున్నారు, రెస్క్యూ ఆపరేషన్ని చూస్తున్నారు. కానీ ఇప్పటివరకు ఎలాంటి ప్రయోజనం లేదు. పైగా ఈ రెస్క్యూ ఆపరేషన్ నడుస్తున్న ప్రాసెస్లో బురదలో ఓ చెయ్యి కూడా బయటపడింది. దీంతో ఈ 8 మందిలో ప్రాణాలతో ఉన్న వాళ్ళందరూ, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అనే సందేహాలు వస్తున్నాయి. సిమెంట్ పెళ్లలు, పైకప్పు మీటర్ల కొద్దీ కూలిపోవడం కారణంగా అందరూ బురదలో చిక్కుకొని ఉంటారా అని కూడా అనుమానిస్తున్నారు.